దుబాయ్లోని ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నాం మనం ఇవాళ. చూసుకోవచ్చు నా వెనకాల ఇప్పుడు ప్రజెంట్ వన్ వన్ థర్టీ అవుతుంది. టెంపరేచర్ వచ్చేసి forty four forty five degrees ఉంది. ఇంత ఎండలో కూడా ఈ వీడియో తీసేందుకు గల కారణం ఏంటి తెలుసా? ఏ దేశంలోనైనా ఈ గల్ఫ్ కంట్రీస్ లో స్పెషల్లీ ఇండస్ట్రియల్ ఏరియా సిటీ అనేది ఉంటది. సో సిటీకి సపరేట్ వర్క్స్ ఉంటాయి, ఇండస్ట్రియల్ ఏరియాకి సపరేట్ వర్క్స్ ఉంటాయి. సో మీ అదృష్టం కొద్దీ మీరు ఇట్లాంటి సిటీలో కానీ ఆఫీస్లో కానీ వర్క్ చేసిర్రు అనుకో, మీకు కంపల్సరీ లక్ ఉంటుంది. ఎందుకంటే ఏసీలలో వర్క్లు కొంచెం మంచిగా ఉంటుంది. బై ఛాన్స్ లో మీరు అలాంటి ఇండస్ట్రియల్ ఏరియాకి వచ్చారు అనుకోర్రి, వర్క్ అనేది కొంచెం హార్డ్గా ఉంటుంది. అండ్ ఇక్కడ ఎక్కువ శాతం మందనైతే మనకు కనబడరు, పురుగు కనబడదు ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియాలో చూసుకోవచ్చు. ఓన్లీ మన కొలీగ్స్ మాత్రమే మనకు ఉంటారు. కాబట్టి ఆలోచించుకోండి, ఇండియా నుంచి వచ్చేటప్పుడే వర్క్ కన్ఫర్మ్ చేసుకోండి. ఫస్టే వర్క్ కన్ఫర్మ్ చేసుకొని ఎక్కడ వర్క్ ఏంటిది అని కన్ఫర్మ్ చేసుకొని తర్వాత దుబాయ్ కానీ గల్ఫ్ కంట్రీస్ కానీ వెళ్ళండి. లేకపోతే చాలా అంటే చాలా నష్టపోతారు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.